రాయలసీమలో గ్రామ దేవతలకు ప్రత్యేక గుర్తింపు ఉంది. రాయలసీమలోనే తొలిసారిగా జరిగే జాతర అన్నమయ్య జిల్లా మదనపల్లి నియోజకవర్గం సిటిఎం చిన్నతిప్ప సముద్రంగా పేరొందిన శ్రీ నల్లవీర గంగా భవాని జాతర తిరునాళ్ళ సంబంధించిన పూర్తి వివరాలు మీకోసం.
అన్నమయ్య జిల్లా మదనపల్లి నియోజకవర్గం చిన్న సముద్రంలో శ్రీ నల్లవీర గంగాభవాని ఆలయ జాతరే రాయలసీమలో మొదటగా జరిగేది. నాలుగు వందల సంవత్సరాల క్రితం ప్లేగు వ్యాధి కారణంగా ఇక్కడి ప్రజలు గ్రామాన్ని విడిచి వెళ్ళాలనుకున్నారట. అయితే గంగమ్మకు పూజలు చేయడంతో పాటు ఆమె ఆశీస్సులతో పసుపు నీరు వేపాకును ఊరంతా చల్లడంతో ఆ వ్యాధి ప్రభావం తగ్గిందట. దీంతో ఆ తల్లే మమ్మల్ని రక్షించిందని ఏటా జాతర జరపడం ఆనవాయితీగా వస్తుందని గ్రామస్తులు అంటున్నారు.
దేవాలయం అమ్మగారు వెలిసి ఐదు వందల సంవత్సరాల పై చరిత్ర ఉంది. ఇప్పటిదాకా ఇంత ఘనంగా జ జాతర జరిగిన అవి దాఖలాలు లేవు. లక్షల్లో జనాలు జాతరకు వస్తారు. జాతర తిరునాళ జరుగుతూ ఉన్నది. రేపు పగలు తిరునాళ జరుగుతుంది. మొత్తం ఐదు రోజులు ఈ జాతర జరుగుతుంది. చాలా సత్యవంతమైన దేవత. అందరూ కూడా తండోపతండాలుగా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. మన ఆంధ్రప్రదేశ్ నుండే కాకుండా తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక చుట్టుపక్కల అన్ని స్టేట్ల నుండి కూడా జనాలు వచ్చి అమ్మవారికి వాళ్ళు అభిషేకాలు, నైవేద్యాలు సమర్పిస్తుంటారు. ఈ సిటిఎం గ్రామం నందు కలరా, ప్లేగు వంటి రోగాల పడి ఊరు వదిలి బయట వెళ్ళిపోయినారు. అప్పుడు ఆ గ్రా ఈ అమ్మవారు మనిషి రూపంలో వచ్చి ఆ ఊ గ్రా ఈ గ్రామాన్ని అంటే సిటిఎం గ్రామాన్ని కాపాడి ఆ అక్కడ రక్షించిన దాని వలన ఆమెను గ్రామ దేవతగా అందరూ ఇక్కడ ప్రతిష్ఠించినారు. అప్పటి నుండి కూడా ఈ దేవత ఇక్కడే ఉంటుంది.
ఈ గంగాభవాని అమ్మవారిని దర్శించుకునేందుకు ఏపీ నుంచే కాకుండా తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ నుంచి కూడా రెండు లక్షల మందికి పైగా భక్తులు వస్తుంటారు.